మత పిచ్చి. రెడ్డి రాజులు ప్రధానంగా వీరశైవులు, బ్రాహ్మణ భక్తులు. కొండవీటిని పాలించిన రెడ్డి రాజుల్ని పంటదేశటి రెడ్లు అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ రాజులు ప్రాచీన హిందూ మత సంస్కృతుల్ని కాచి కాపాడి గోబ్రాహ్మణుల్ని అత్యంత భక్తి ప్రపత్తులతో రక్షించారు. ప్రధానంగా కొండవీటి రాజ్యాన్ని పాలించిన రెడ్డి రాజులు ప్రదర్శించిన బ్రాహ్మణ భక్తి చరిత్రలో న భూతో న భవిష్యతి. ఈ యుగంలో తెలుగు భూమిలో శైవమతం, ప్రధానంగా వీరశైవం విశేష వ్యాప్తిలో ఉంది. చిల్లర మల్లర దేవతలకి పశువుల్ని బలి ఇవ్వటమే గాక వీరశైవ భక్తులు కళ్లను, చేతుల్ని, చివరికి తన తలల్ని సైతం దుర్గకు బలిగా ఇచ్చేవారు. ఈ కాలంలో భైరవుడు, వీరభద్రుడు, దుర్గ ఇత్యాది దేవతల భయంకర పూజ బలిసింది. వీరముష్టి, మైలారభటులు అనే మూఢభక్తులు ఉండేవారు. దేవుని రథం నడుస్తుంటే ఆ రథచక్రాల కింద పడి నుగ్గు నుగ్గుగా అయిపోయి మరణిస్తే మోక్షం వస్తుందనే దాకా ప్రజల మౌఢ్యం విస్తరించింది. తాంత్రికులు, భూత వైద్యులు, మంత్రతంత్రాలు, బ్రహ్మజముడిలా వ్యాపించిన కులాచారాలు, మూఢమత విశ్వాసాలు, హద్దు పద్దు లేకుండా అన్ని కులాల్లో వ్యాపించిన వ్యభిచారం, దీని ఫలితమైన వేశ్యవాడల ఉనికి ఈ యుగంలో కొట్టవచ్చినట్లు స్పష్టంగా కనిపించే లక్షణాలు. వైదిక కర్మకాండ, బ్రాహ్మణ భక్తి పెచ్చరిల్లిన ఈ యుగంలో సామాన్యుడు బలిపశువుగా బతగ్గా సాని సజీవ శవంలా జీవించింది. మతం మత్తుమందు కల్పించిన ఉత్తేజము, వీరోచిత కృత్యాలు కలిగించిన వెర్రి ఉత్సాహము, మతమౌఢ్యం సృష్టించిన భావోద్రేకంలో మైమరచి పారలౌకిక ఆనందంలో పరవశులై గంతులేసిన సామాన్య ప్రజలు ఈ యుగంలో మనకు స్పష్టంగా కనిపిస్తారు. శివశక్తికి సంకేతంగా ఆనాడు సామాన్య ప్రజలు గోగులమ్మ, మండతల్లి, నూకమ్మ ఇత్యాది దేవతల్ని కొలిచారు. మూలగురమ్మ కొండవీటి రెడ్డిరాజుల కులదేవత. ఈమె గుడి గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకాలో ఉంది. కాకతీయుల కాలం నాటి మైలారు దేవుడు కూడా పూజించబడ్డాడు. అమ్మవారికి కళ్ళు బిందెను నైవేద్యంగా సమర్పించేవారు. దేవతల ముందు నిండు కొండలతో నీరు పోసి నైవేద్యమర్పించేవారు. నిర్జన ప్రదేశాల్లో ఉండి శక్తి ఆలయాల్లో అప్పుడప్పుడు అనాథల్ని నరబలిగా కూడా ఇచ్చేవారు. ఈ శక్తి గుడులను Champudu gudullu అనే పేరుతో నాటి వారు పిలిచేవారు. శివార్పణంగా తమ శిరస్సుల్ని తామే నరుక్కునేవారు. నేరుగా కైలాసానికి వెళ్తామని వీరశైవ గురువులు బోధించారు. రెండు కాళ్ల మృగంలాంటి నాటి మూఢజనులు ఈ మాటలు నమ్మి ఆ విధంగానే ఆచరించారు.